కావ్య చేసిన ఒక తెలివి తక్కువ పని వల్ల రాజ్ చిక్కుల్లో పడిపోయాడు. ఆ మాయని ఎలాగోలా భయపెట్టి నయానో భయానో పంపించేద్దాము, ఏ ఆడపిల్లకైనా మానం మీద దెబ్బ కొడితే వెళ్ళిపోతుంది అన్నట్టు చాలా తప్పుగా మాట్లాడతాడు. కానీ రాజ్ క్యారెక్టర్ అలా కాకపోయినా అలా అన్నట్టే మాట్లాడతాడు. పెళ్లి దాకా ఎందుకు, ఇప్పుడే కాపురం చేద్దాం పదా అన్నట్టు మాట్లాడితే ఫస్ట్ ఏమో భయపడిపోయినట్టు యాక్టింగ్ చేసి నాకు కావాల్సింది కూడా ఇదే, ఇదే నాకు కొత్త కాదు అన్నట్టు రాజ్ని తిరగబడుతుందన్నమాట. రాజ్ భయపడిపోతాడు ఆ మాయ దెబ్బకి. ఇక నిన్ను ఊరికే వదులుతాను అనుకుంటున్నావా, ఖచ్చితంగా నీకు భార్యని అయి తీరుతాను అన్నట్టు మాయ బెదిరిస్తుంది. ఆ సీన్ మొత్తం కావ్య చూస్తుంది. ఏంటి భయపెట్టావా, వెళ్ళిపోతానందా ఆ మాయ అంటే, ఆ భయపెట్టానన్నట్టు చెప్తాడు రాజ్. ఏంటి పక్కన పక్కన పడుకొని భయపెట్టావా, నేను మొత్తం చూశానులే అని అయితే చెప్తే, మొత్తం చూసావు కదా, ఆ దరిద్రాన్ని తీసుకొచ్చి నా నెత్తి మీద పెట్టావు, ఇప్పుడు నేను దాన్ని మళ్ళీ వదిలించుకోలేకపోతున్నాను అని అయితే చెప్తూ వెళ్ళిపోతాడు. అయితే ఈ మాయ ఇంకొక కుట్ర చేస్తుంది. ఇంట్లో వాళ్ళందరినీ కలుపుకోవాలన్నట్టు ఒక ప్లాన్ వేస్తుంది. అందరికీ కాఫీలు పట్టుకొని వస్తుంది. అమ్మమ్మ గారేమో నువ్వు మా కావ్య అలా కాదు, మా కావ్య ఇస్తే తప్ప మేము ఎవరం తాగము అన్నట్టు చెప్తారు. ఇక అపర్ణ దగ్గరికి వెళ్తుంది. అదే టైంకి కావ్య కూడా కాఫీ తీసుకుని వస్తుంది. అపర్ణ ఈ మాయ చేతిలో కాఫీ తీసుకుంటుందా లేదా కావ్య తెచ్చిన కాఫీ తీసుకుంటుందా అన్నట్టు ఇంట్లో అందరూ అదేకంగా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు సస్పెన్సింగ్గా. అయితే అపర్ణ ఎలాంటి ట్విస్ట్ ఇస్తుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.